హలో మామ, నమస్తే. Welcome back to our channel. ఈరోజు అయితే మనం చిన్నయ పెద్దయ్య దేవుని దగ్గరికి అయితే పోతున్నాం. ఇప్పుడైతే టైం వచ్చేసి 5 అవుతుంది. మన వాళ్ళు అయితే వచ్చి ఇక్కడ ఉన్నారు. మన జీప్ కూడా వచ్చింది, చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడే స్టార్ట్ అయినాం. మన వాళ్ళు అందరూ ఎక్కిరు జీప్లా. మనమైతే వెళ్ళిపోతున్నాం చిన్నయ పెద్దయ్య దేవుని దగ్గరికి. ఈ వీడియో అయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్, చాలా వైబ్ ఉన్నది మొత్తం. మన వాళ్ళందరూ ఎక్కిర్రు. వాటర్ టిన్స్కి వచ్చినాం. వాటర్ అయితే కొంటావాలి ఇక్కడికి వెళ్ళి. నాలుగు టిన్లు అయితే తీసుకుపోదాం. చలో. టిన్లు అయితే ఎక్కిస్తారు మీదికి.
ఎవరు చెప్పింది నీకు మందాలు? అందుకే కట్టున్నా కానీ కానీ
మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్
ఆల్కహాల్ ఉంది, చూసుకోవచ్చు.
దిక్కుమాల కుక్కలు తాగే మందు B7 forward.
Sterling B7 ఇది.
ఎంత? 840 రూపాయలు.
గిజు చిన్నది.
కొట్టప్పుడు మన ఐబీ అయినా మంచిగా కానీ.
ఓకే, ఇది ప్రశాంత్ గానికి. మొత్తం కడతాడు. గట్టి ఆగుతాడు, అక్కడ దూరం పోడు కాబట్టి.
నువ్వు కూర్చో, దీన్ని నేను ఎత్తుకుంటుంది. ఆయన గింత అంత ఉన్నాడా? ఏయ్.
అరే అది ఉంచురా.
ఎక్కడ ఉంటా, నీకు అవసరం లేదు.
చలో.
మనమైతే రాయరాంపల్లికి వచ్చినాం మేక తీసుకోవడానికి. మనోనికి మైక్ ఇచ్చినా కానీ అదైతే ఆన్ చేయలే. వాడు మాట్లాడతాడు కానీ వాయిస్ అయితే ఏం రికార్డ్ కాలే. చూసుకోవచ్చు. మంచి జోక్ ఉండే కానీ వాయిస్ ఓవర్ మొత్తం పోయింది. మేకని మాట్లాడడానికి అయితే పోతారు మనోళ్ళు. మేము కూడా పోతాను వెనక, చూసుకోవచ్చు.
స్టైల్ పెడతా, వీడియో తీస్తాడు. ఇటు ఇటు అద్దలి.
బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా? సేటు పెళ్ళానికి బాయా?
నేను.
ఇది ఏ ఊర్రా?
రాజరాంపల్లి.
రాయరాంపల్లి కానీ అయితే మేకని
అంగట్లోకి వచ్చినాము.
చలో చూద్దాం.
రాయరంపల్లి అంగట్లోకి.
మేకల కాడికి వచ్చినాం. ఇగో ఈ తెల్ల మేక వచ్చేసి మేకనే కానీ మేకపోతు లెక్క చేస్తుంది మొత్తం. చూడండి, ఇక్కడ క్లిప్ యాడ్ చేస్తా మొత్తం. ఇగో ఇది మేకనే కానీ మేకపోతు లెక్క చేస్తుంది. రేట్ అయితే గిట్టలేదు, 18,000 చెప్తాను ఒక మేకకు.
మీ కాడ ఎంత పెట్టచ్చు ఫ్రెండ్స్?
మేక మేమైతే ఇంకో కాడికి పోతాను. 12 కిలోల దానికి 18,000 చెప్పిండు.
12 కిలో మన దాంట్లో ఆయన ఇత్తు మనం.
బంగారం వాళ్ళే.
అదిరారిగా.
చలో ఇంకో కాడికి అయినప్పుడు చూపిస్తా వీడియో. రైట్, మేక అయితే ఇక ఇక్కడనే ఓకే అయింది చూడండి. మేకైతే ఓకే అయింది, బయటికి వస్తాను. తీసుకురా మా ఇట్రా. ఏ లోకల్ మేక, దీనికి 12,500. ఓకే, పెద్ద కాడికే పోతారు. స్టార్ట్ అవుతుంది. మనదైతే జీబీ అక్కడ ఉందా, జీబులో ఎక్కిస్తారు.
ఇగో మా బాబాయ్ కట్టు.
అటు ముంగడు కట్టు రే మెడకేసేవాళ్ళు కన్నా.
నువ్వు
గుత్తలు పడతావా రా? అరే లోపల పెట్టుకోరా, కాలు బయట పెట్టరా, ఇట్లా పడతలేవు, ఇట్లా మేక మేసలు.
వాళ్ళు ఇదే
మూతి తుడుచుకోరా, అరే మూతి తుడుచుకోరా.
సిండికేటు మంచిగా పట్టుకో మేకపోతే.
మనం అయితే రాయపట్నం బ్రిడ్జ్ కాడికి అయితే వచ్చినాం, స్నానం చేసి పోవాలన్నట్టు. ఇట్లా దేవుని కాడుకోంగా మన వాళ్ళు అయితే పోతారు ముందర, చూపిస్తా. ఇగో ఇది అదే బ్రిడ్జు, రాయపట్నం బ్రిడ్జు. అది గంగా కనబడేది. ఆ జీబీ ఇక్కడనే ఉంది. ఇంకో బ్రిడ్జు, మంది మనోళ్ళే అక్కడ కూడా ఎత్తారు తానాలు. ఇగో
మనుకోవాలి అనుకోరు ఎవరు వాళ్ళకు.
టిఫిన్ సెంటర్ వచ్చింది, లక్షెట్టిపేటకు వచ్చినాం. టిఫిన్ అయితే తినడానికి కూడా ఇక. ఇగో టిఫిన్ సెంటర్ అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉన్నది, ఇగో ఈడ ఒకటి ఉన్నది. మేమైతే పోతాం ఇక తినడానికి. మారా.
టిఫిన్ తిందాం ఇక, లేకపోతే మధ్య. అరే గట్ట మంచిగా ఉందిరా. మంచిగా నీకు ఉందారా?
చలో రైట్.
ఉడిపికే పోదాం పారి.
ఇక్కడ ఉడిపి హోటల్ అనేది ఉండదు. దోశ అయితే చెప్పుకున్నాం.
అరే ఇడ్లీ తినరా అన్న మనకు.
ఓకే, ఐటీఐకి పోలేదని అలా రందితోని ఇగో టిఫిన్ కొడతలేదు అంది. అర్ధగంట తినవాటి టిఫిన్ చేసినాం, పోతానం. మనం లక్షెట్టిపేట సిటీలోకి అయితే వచ్చినాం కూరగాయలు తీసుకోవడానికి. ఇగో ఇది అదే మెయిన్, ఇది
ఇది అదే నేను కాదు బస్ స్టాండ్ ఉంటుంది.
ఇవాళ అంగడి. మనం దగ్గర దాకా వచ్చిన ఒక 2 కిలోమీటర్లు అయితే ఉన్నది ముందు. ఇక మొత్తం అయితే ఇగో గొర్రెలు, పొక్కలు, అంపులు అన్నీ దాటి వచ్చినాం. ఇగో గిట్లున్నది. ఇళ్ళకెళ్ళి జీవి వెళ్తుందా వెళ్ళదా, మా వాళ్ళు అందరు చూస్తారు ఇక్కడ.
అరే గిట్ చూచిచ్చా, చెట్టు చూపిరా.
ఇగో చెట్టు
బుద్ధ ఒక 100 సంవత్సరాలకు ఎక్కువ ఉంటుంది.
ఇళ్ళకెళ్ళి దాటితే ఇక మనం అయితే వెళ్ళిపోవచ్చు. జీబు అయితే వెళ్తుంది. మన వాళ్ళు చూస్తారు. జీబు అక్కడ పెట్టిన మీద ఇది అంతా మొత్తం కిందికి ఉన్నది. వెళ్తుంది వెళ్తుంది, ఒక్కరు ఎవరు లేకపోతే వెళ్తుంది.
అన్న ఆగే మన అందరం ఒక
మేమైతే ఇక జీబు దాటతలే అటు.
కుదరదాం గుట్టెక్కుతాందుకు.
ఇగో సామాన్ అయితే తీసుకుపోతాను ఇక, అన్నీ తీసుకొని
ఎక్కడికంటే బాగా దూరం ఉంటుందా?
సామాన్లు పట్టుకుపోతాను. ఇగో ట్రాక్టర్ వస్తుంది అట ఎవరిదో, ఎక్కిపోతాం ఇక.
పుణ్యాత్తులు మొదగాలు ఎత్తి ఊకున్నారు.
ఇగో స్టాకు మందు.
కేఫ్
ఇగో మా గోసకి ఇట్లున్నది ఇక. ఇవాళ నడవాలి నడవాలి నడవాలి, రావాలి రావాలి.
బంగారు పెట్టే వాడు కదా కాలు పెట్టే.
చిన్న కాడికి పోయే రూటు ఇట్లున్నది మొత్తం. జీప్ అయితే వెళ్తలేదు. ఇక మా వాళ్ళు సామాన్ అన్ని కొట్టపోతారు సామాన్లు. అశోక్ అన్న ఉత్తాను పోతాను బ్రో.
మాకు గడ్డ నాకు అంత చెప్పుకుంటుంది.
రావాలి రావాలి రావాలి.
చిన్న దేవుని కాడికి తొలిసారి వెళ్ళిపోతున్నాం.
మా కష్టాలు ఇట్లున్నాయి మొదటిసారిగా.
ఇది ఫస్ట్ టైం అవుతుంది.
ఎండాకాలం మంచిగా ఉంటుంది.
ఇగో ఇది పెద్ద వాగు
అమ్మ లోతు బాగానే ఉంది కాదు, నా షెడ్డి తడుతుంది.
ఉన్నది ఉన్నది.
ఏందిరా
ఏంది?
ఎప్పుడు ఎక్కిందిరా?
ఇగో వాగు.
నువ్వు గడువరా.
అది అక్కడ అరే అరే అచ్చు మా అచ్చులు చూపిరు. అరే అవో ఇంకా గుడ్డేలు అచ్చులు చూడవు.
ఏమైందిరా? ఇగో గుడ్డేలు ఎక్కిందట ఈ చెట్టు.
అచ్చులు క్లారిటీగా
ఇగో ఇవన్నీ అచ్చులే దాని అనట.
ఇవి గాలరా
అదేంటి గుడ్డేలుగా
గుడ్డేలు ఎక్కిందట
ఎన్నడా అది?
ఎప్పుడో.
ఎప్పుడో ఎక్కితే గిన్ని రోజులు ఉండదు అది.
అవేంది అచ్చులు ఉన్నాయి కమ్మా.
భయపడేముంది కానీ
ఈడైతే మేకను పట్టుకొని అల్కా పోతాడు. ఒక్కొక్కరు ముల్లెలు మూటలు అన్నీ పట్టుకొని పోతే వీడు మెల్లగా పోతాడు. ఇగో వీడికి కొద్దిగా సన్నగా ఉన్నాడని మేకను కూడా పోతాడు, ఎత్తుకపోతే వస్తాడని.
చిచ్చా నేను పట్టుకొస్తా చిచ్చా దీన్ని
ముస దమ్మ వస్తుంది ఘోరంగా.
ఉరికా
ఇగో వ్యూ అయితే మంచిగానే ఉంది లొకేషన్.
మొత్తం ఎర్ర ఉందిరా మంచి అయితే పసగైటు
రెండు దారులు ఉన్నాయి ఇటు అయితే మా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు ఇక్కడ.
నీ గుత్త
ఇగో ఇటు అయితే పోవాలి, అసలు దారి ఇదే, ఇటే పోవాలి బ్రో.
రైట్ కూడా లెఫ్ట్ ఇక కుక్క ఉన్నా కుక్క అత్తలు ఎటు పోతాడు?
లొకేషన్ చూసిన నేను.
ఇక వెనకనే ఉన్నది. సరే కొన్ని కగ్గిరాల మేస్త రాలేవని నిన్నారా?
ఒక్కొక్కరు కోసినాక మేపుదాం. ఏమంటావు ప్రశాంత్?
అంతే చిచ్చా.
మొత్తం ట్రెక్కింగ్ అవుతున్నది, మొత్తం బండ్లు. ఇగో
లంజ మేక గింజల మొత్తం
ఇగో మొత్తం ఇట్లున్నాయి బండలే అన్నీ. ఇగో ట్రాక్టర్ ఒక్కటే పోతాయి ఇటు, ఏది పోదు ఇక ఈ తోవల.
పోతాయి రా, ఆడ దాడితే
చిన్న బండి ఏం పోతుంది ఇట్లా.
ఇక్కడ దాడితే పోతాయి అంటే.
కష్టంగా ఎక్కుతున్న ప్రజలు
ఫోన్ చేయరా
చూడండి.
లడ్డాక బ్యాలెన్స్ అయ్యారా బయట.
చిచ్చారే మేకత్తా.
ఇక వీడు మేకను పట్టుకున్నా కానీ నీరు పడతాను నీడు.
నీకేమారు కదా బాధ, నేను ముందుకు వస్తాను.
అబ్బా నీకున్న బాధ పగవని కూడా రావద్దురా. ఇక నాతోనైతే పెద్ద పెద్ద ముల్లెలు మోపిస్తారు, వీళ్ళు అయితే అల్కా పోతారు మంచిగా. దా మనోళ్ళకైతే చాలా అయింది ఇక. ఇగో ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారు. ఒక కిలోమీటర్ వచ్చిర్రు, కిలోమీటర్ వచ్చి ఇగో ఇక్కడ ఉన్నారు. మొత్తం సామాన్లన్నీ ఇక్కడ దించిర్రు.
అరే నీకు గంజు మోసినాడా?
ఇంకా కిలోమీటర్ ఉంది ఇంకానా?
ఇగో కిలోమీటర్ ఉన్నది, ఉన్నది 600 మీటర్లు వాళ్ళు. ఇంకా
చాలా టఫ్ ఉన్నది. ఇంకా అర్ధ కిలోమీటర్,
600 మీటర్లు.
అర్ధ కిలోమీటర్, 600 మీటర్లు.
ఇగో మొత్తం నిర్వాటరు ఒక్కొక్కరు.
అది ఎక్కుతాయిరా
ఓ బోల్ బోల్
పోలే పోలే.
చూపిస్తా. ఇగో సంచి ఎత్తుకున్నా నేనైతే
అందరు నిర్వాడం కూర్చున్నాం.
చెప్తానా.
అంగిల్లో
ఇగో మనిషికి ఒక చిన్న లైట్గా పెగ్గేసుకుంటారట.
అత్తరు అయితే పోయిరా.
ఇంకా తీస్తా.
వాళ్ళు ఇవరకే సీన్ ఇప్పిరుగా.
మా ఏ పాట ఆడిచిందా కళ్ళు?
సెల్లింగ్ రిజర్వ్ ఒకటే పెక్ వేసినాం. సెకండ్ పెక్ ఇప్పుడు స్టార్ట్ చేస్తాను మన మార్గం మధ్య.
ఏ ఒకసారి చూపి, ఏ పాట?
900.
880.
880. ఇలాంటోడు మాతో ఉంటే మా ఈ డైలాగ్, ఇలాంటోడు మాతో ఉంటే
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
బాటిల్ అయితే ఖతం చేసిర్రు ఇక. చూపిస్తా.
మధ్యలో.
ఇగో బాటిల్ ఇంకా అడిగి ఏనక ముందుకే కథ ఒడిచింది. ఈ తాగుడు ఇది ఏంది కథ? ఇగో ఎత్తారు ఇర్రి.
చల్లటి నీళ్ళు.
పెద్ద దేవుడు.
చిన్న దేవుడు మహిమ అంతా.
అరే ఎన్ని పెగ్గులు పోసారు?
వేరే ఊరు వాళ్ళు అయితే వచ్చారు. మన వాళ్ళు అయితే స్టార్ట్ అయ్యారు ఇక. మనిషికి ఒక చిన్న లైట్గా పెగ్గేసుకున్నారు, పోతారు. ఈ అవ్వ. నడు నడురే. ఈయన అయితే ఒకటి చిన్న ఊబి ఉన్నది. ఇగో ఇది అదే కనిపించేది ఊబి. చాలా ప్రమాదకరమైన. అటు పోయేదే అటు పోలేదు ఇక దాన్ని చూసి. ఇగో ఈ దారిలో అయితే ఇక నీళ్ళు ఉన్నాయి ఇక్కడ. చిన్న దేవుడు అయితే వచ్చింది. ఇక మేమైతే చేరుకున్నాం 2 కిలోమీటర్లు నడిచి. ఇగో దేవుడు ఇదే.
అరే ఈడ స్వరంగా ఉంటే
ఇది అదే దేవుడు అయితే చేరుకున్నాం ఇక సక్సెస్ఫుల్గా చేరుకున్నాం.
ఆ చిచ్చా ఇక్కడ స్వరంగా ఉంటాడు చిచ్చా.
చలో ఇక మొత్తం వంట వింట.
ఫుల్ టైర్డ్, ఫుల్ టైర్డ్ అయినా.
ఇక మొత్తం ఒక్కొక్కరు చచ్చిర్రు.
గంజలు ఎత్తుకొచ్చిన.
అల్లుడు కట్టెలు ముద్దులు ఎండకి.
చలో ఇక వంట అప్పుడైతే చూద్దాం. వంట చేసుకునేటప్పుడు అయితే తీస్తా వీడియో. చలో మన వాళ్ళు అయితే సొరంగం చూస్తారు ఇక్కడ. ఇగో ఇదే సొరంగం.
అల్లుడు మట్టికి అది పట్టుకపో అవే
పెద్ద కాడికి పోయే దారి ఇది. పెద్ద కాడికి పోతుంది సొరంగం.
ఏం కాదు, అవి కాలినాయి కాదు, అక్కడ ఉన్నాయి.
ఇందులోకి వెళ్ళి పోతే అక్కడికి పోతుంది.
ఇంకో ఈ చింత చెట్టు 200 సంవత్సరాల క్రితం చింత చెట్టు. ఇయ్యాల బిల్లు.
ఇగో చుట్టూ చింత చెట్లే ఉన్నాయి. వ్యూ చూడండి. ఇగో ఇది చిన్న దేవుడు. ఇది అయితే సొరంగం. అటు పెద్ద కాడికి పోతుందట ఇది. వాళ్ళే అంటారు, మనకు తెలియదు. చుట్టుపక్కల వాళ్ళు అయితే అందరు వస్తున్నారు దేవుని దగ్గరికి. అందులోనే పెట్టినా.
మొత్తం మొత్తం డీజే మొత్తం ఇక్కడ మొత్తం లైట్లు.
ఎవరైతే కొడతారు చూసుకోవచ్చు.
కోటిరాపు నారాయణ.
నీదా?
కొబ్బరికాయలు అయితే కొడతారు మనోళ్ళు. చలో చూడండి. చాలు చాలు బండి.
అందులో మంచిగా ఉంటుంది, ఒక ఇరుకు బండి ఉంటుంది. ఇప్పుడు మందిరాలు అందులో రానే రా, అవన్నీ చూపెట్టే బాధ్యత నాది.
ఒకటి
ఏమన్నా తెచ్చారా?
కళ్ళు ఉన్నాయి.
గిలాసులో పోసుకురా.
అలా పో నువ్వే.
కొత్తది గిలాసులు వస్తారా?
తీస్తాడు తీస్తాడు మావాడు తీస్తాడు, ఫోన్ ఇచ్చిన.
పొడుపు రాజులు అంటే మనకు ఎదురు వస్తాయి అన్నట్టు. ఏ అడ్డంకులు ఉన్నాయి మీరు కొట్టిన పొడుపు రాజులు అంటే ఇప్పుడు ఏదైనా చేసినా కానీ పోషమ్మ అడ్డం పెట్టి
బరాబరే.
వీడియో తీసి
ఇగో మా దగ్గర కూడా ఉంది, మంచిగా ఉందా?
పిల్ల దాడితే ఏం లేదు, పిల్ల దాడితే పైసలు అంటారు. వాళ్ళు పూజారేనా?
వాళ్ళ భర్త లేని కాబట్టి హాల్ ఉంటుంది, 12 మంది.
రై
మళ్ళా
లేదండి, అలా అల్లుడు వచ్చింది.
ఆడ తప్పిస్తారా?
నీళ్ళు పోయే గిన్నెలో పోయి.
అందరు వాడాలరా.
ఫోటో చేసుకోవాలి మంచిగా.
వీడియో నేనే
ఉమ్.
మీ పెద్ద మనిషి వచ్చిండ్రా? చూసుకో గంతూరాన్ని చచ్చారు.
ఏం కాదు ఏం కాదు.
ఇలా ఉన్నదా? శభాష్.
ఏయ్! మంచి జడత అయితే మంచిగానే ఇచ్చింది అనుకున్నట్టు. మన వాళ్ళు అయితే కర్ణం గురించి మాట్లాడతారు. చలో చూద్దాం. కోసుడు అయిపోయినాక తీస్తా వీడియో.
అద్దంటుంది ఇయ్యకంటుంది కానీ.
ఏం తెలియదు, వచ్చి సర్ర సర్ర దొరద్దు మంది మొత్తం 10 మంది ఉన్నారు, మంచిగా దెబ్బతుంది మనం.
మేకను కోసడానికి అయితే రెడీ.
ఆడ ఇంకా ఈ సైడ్కి ఉన్నది పరపు బండి ఇటు ఉంటుంది, ఇంకా చెట్టు నీడ ఇటు ఉంటుంది. మొన్న అనుకున్నారు.
పూజారి.
మొత్తం పోసిండ్రు.
మేకను కోసుడు అయిపోయింది, ఇక పట్టుకపోతారు. తోలు తీసుడే, ఇక తోలు తీసుడే, ఇంత వండుకొని తినుడే. ఇంకో కాడికి వెళ్ళి అయితే ఇంకో కాడికి పోతాను. ఇవరక్కడి నుంచి ఇవరక్కడి కాడికి వెళ్ళి దేవుని దగ్గర నుంచి తొవ్వ చూపి. ఇగో ఇట్లున్న తొవ్వ. మనోళ్ళు పోతారు, మేకను పట్టుకుపోతారు. మనం తిర్యాని వాటర్ ఫాల్స్కి అయితే వచ్చినాం. ఇక్కడ పెద్ద కాడ నుంచి చూపిస్తా చూడ. ఇక వాటర్ ఫాల్స్ మామూలుగా లేదు ఇక్కడ.
వాటర్ ఫాల్స్ అరే
మామూలుగా లేదా చెప్పిపోతాడు.
వచ్చిన తవ్వ చూపియాలి.
ఇగో పొయ్యి ఇట్లున్నది మొత్తం చుట్టుపక్కల అయితే. ఇగో మస్తున్నది ఇక్కడ వ్యూ అయితే మంచిగా ఉంది. ఇగో ఇక్కడ పొయ్యి మంచిగా ఉంది. ఈ వీడియో వచ్చేసి అయితే పార్ట్ 1 ఇది. పార్ట్ 2 అయితే ఇంకోటి ఉన్నది, దాన్ని అయితే తర్వాత రిలీజ్ చేస్తా. వాటర్ ఫాల్స్ వీడియోలు అయితే ఉన్నాయి దానిలో సెకండ్ పార్ట్ 2లో. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. చలో.
వాటర్ ఫాల్స్, అరే వాటర్ ఫాల్స్ ఏరా, అరే వాటర్ ఫాల్స్ ఏరా, అరే వాటర్ ఫాల్స్.